Hello friends, Sanatana సృష్టికి స్వాగతం. MahaBharata న్ని మొదట జయ లేక జయం అని పిలిచేవారు. ఇటీవల కాలం వరకు మొదటగా MahaBharata న్ని అలా పిలవలేదు. దీనిని మొదట జయం లేదా జయ అని పిలిచేవారు. అసలు మొదట ఈ ఇతిహాసాన్ని జయ అని, ఆ తర్వాత విజయ అని, ఆ తర్వాత Bharata అని, చివరకు ఇప్పుడు పిలుస్తున్న విధంగా మహాభారతం అని పిలిచారు. జయ ఆధ్యాత్మిక విజయం గురించి, విజయ భౌతిక విజయం గురించి, Bharata ఒక వంశం యొక్క కథ గురించి, చివరిగా MahaBharata లో భరతవర్ష అనే భూమి యొక్క జ్ఞానం, ధర్మం, అధర్మం, ఆధ్యాత్మిక అన్నీ కలిపి ఒక మహా అద్భుతమైన కావ్యం లాగా తీర్చిదిద్దారు. Pandava లలో చిన్నవాడైన సహదేవుడు భవిష్యత్తును చూడగలగడు. సహదేవుడు Pandava లలో అందరికన్నా చిన్నవాడు. సహదేవుడుకు కురుక్షేత్రం యుద్ధం యొక్క భవిష్యత్తు మరియు అన్ని సంఘటనల గురించి ప్రతిదీ తెలుసు. యుద్ధ ఫలితం గురించి తెలిసినా ఏదైనా బయటపెడితే చనిపోతాడని శాపం ఉండటం వలన మౌనంగా ఉండిపోయాడు. అతను జ్యోతిష్కుడు మరియు మేధావి అని, అందుకని తనకి ఈ జ్ఞానం వచ్చిందని కొన్ని రచనలలో పేర్కొనబడ్డారు. అతను స్వచ్ఛందంగా ఎవరికీ భవిష్యత్తు మరియు అన్ని సంఘటనల గురించి ఏమీ చెప్పకూడదు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అలా చెప్తే తనకి చెప్పిన వాళ్లకు చెడు జరుగుతుంది అని హెచ్చరిస్తాడు. అలాగే అతను ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ప్రతి ప్రశ్నకు బదులు ఒక ప్రశ్నతో సమాధానం ఇవ్వాలి అని, లేకపోతే చాలా అనర్థాలు జరుగుతాయి అని శ్రీకృష్ణుడు సహదేవుడిని హెచ్చరిస్తాడు. అందుకే సహదేవుడికి వేరే మార్గం లేదు. అతనికి అన్నీ తెలుసు కాని ఎవరికీ ఏమీ చెప్పలేడు. Duryodhana డి అసలు పేరు సుయోధనుడు. అలాగే మిగిలిన Kaurava వంశంలో సుశాసన, సుచల మొదలైనవారు మరియు మనకు తెలిసిన దుశ్శాసన, దుస్సల వారందరికీ చెడ్డపేరు వచ్చేలా మారు పేర్లు పెట్టారు. సంస్కృతంలో సు తో ప్రారంభమయ్యే పదాలు మంచి ప్రకృతి అర్థాన్ని కలిగి ఉంటాయి మరియు ధు తో ప్రారంభమయ్యే పదాలు విరుద్ధంగా ఉంటాయి. మరొక సిద్ధాంతం ఏమిటంటే, Duryodhana డు జన్మించినప్పుడు అతని తండ్రి ధృతరాష్ట్రుడు అతనికి సుయోధనుడు అని పేరు పెట్టాడు. గురు ద్రోణాచార్య నుండి ప్రాథమిక విద్యను పూర్తి చేసిన తరువాత అతను జాపత్రి పోరాట కళలో ఉన్నత అభ్యాసం కోసం బలరాముని వద్దకు వెళ్ళాడు. చివరి సాధన కాలంలో సుయోధనుడు బలరామునిపై అద్భుత ప్రదర్శన చేశాడు.
ఇది బలరాముడుకు చాలా సంతోషాన్ని కలిగించింది. అందుకే అతను అతనికి Duryodhana అనే బిరుదుని ఇచ్చాడు. Duryodhana అంటే ఓటమి ఎరుగని యోధుడు అని అర్థం వస్తుంది. Vedavyasa అనేది ఒక పేరు కాదు, అది ఒక పదవి మరియు అర్హత ఉన్న వాళ్లకు ఇచ్చే అధికారం. MahaBharata వేదవ్యాసులచే బోధించబడ్డది మరియు గణేశుడు రచించాడని మనందరికీ తెలుసు. Vedavyasa అనేది పేరు కాదు, వేదాలపై జ్ఞానం ఉన్న వారికి ఇచ్చే పదవి. Vedavyasa అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. ఇతనికి ముందు 27 మంది వేదవ్యాసులు ఉన్నారు. మరియు కృష్ణద్వైపాయనుడు 28వ Vedavyasa. అతనికి ఈ పేరు ఎందుకు పెట్టబడింది అంటే అతను శ్రీకృష్ణుడిలా గోధుమ రంగు చర్మం కలిగి ఉన్నాడు మరియు అతను ఒక ద్వీపంలో జన్మించాడు. Kaurava లందరూ యుద్ధంలో Pandava లకు వ్యతిరేకంగా లేరు. ధృతరాష్ట్రుని ఇద్దరు కుమారులు వికర్ణుడు మరియు యుయుత్సుడు Duryodhana ఉడి చర్యలను ఆమోదించలేదు మరియు జూదంలో Druapadi ని పందెంగా పెట్టబడటానికి వ్యతిరేకంగా నిరసించారు. MahaBharata లో విదురుడు యమధర్మ రాజు అవతారం. MahaBharata ప్రకారం విదురుడు హస్తినాపుర రాజులు ధృతరాష్ట్రుడు మరియు పాండులకు సవతి సోదరుడు. విదురుడు వ్యాస ఋషి మరియు సౌద్రికి కుమారుడిగా జన్మించాడు. ఆమె హస్తినాపురం నగరానికి చెందిన రాణులు అంబిక మరియు అంబాలికలకు చెలికత్తేగా ఉన్న మహిళ. విదురుడు ధర్మశాస్త్రం మరియు అర్థశాస్త్రాలలో గొప్ప పండితుడు. యమధర్మరాజుకి ఋషి మాండవ్య శాపం కారణంగా అతను మానవుడిగా జన్మించవలసి వచ్చింది. Abhimanyu నికి రాక్షసుడి ఆత్మ ఉంది. Abhimanyu డు వాస్తవానికి కాలయవన అనే రాక్షసుడు యొక్క ఆత్మ. Krishna డు కాలయవనుని కాల్చి చంపిన తర్వాత అతని ఆత్మను బంధించి అతన్ని అల్మారాలో పెట్టడానికి ద్వారకకు తీసుకెళ్లాడు. Krishna డి ప్రకారం Abhimanyu డు చాలా శక్తివంతమైన రాక్షసుడు అయిన కాలయవనుని యొక్క అవతారం. ఆ దైత్యుడు అనగా రాక్షసుడు భవిష్యత్తులో Krishna డిని చంపగలడు. Abhimanyu యొక్క ఏకైక బలహీనత చక్రవ్యూహం గురించి అతని పాక్షిక జ్ఞానం. Abhimanyu కి మోక్షాన్ని పొందేందుకు ఇదే ఏకైక మార్గం కాబట్టి Abhimanyu ని చంపడానికి చక్రవ్యూహం ప్రారంభించబడింది. అందుచేత Krishna డు అతనికి చక్రవ్యూహం నుండి ఎలా బయటికి రావాలి అనే జ్ఞానాన్ని ఎప్పుడూ బోధించలేదు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సమాచారం, వీడియోలు మా నుండి వచ్చే అప్డేట్లు రెగ్యులర్గా మిస్ అవ్వకుండా చూడాలంటే please follow and subscribe to Sanatana Srushti. Facebook, Insta, Twitter page details and YouTube channel details కూడా కైండా ఉన్న వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా లైక్ చేసి follow and subscribe to Sanatana Srushti. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.